INQUILAB TV prime time news కి స్వాగతం. అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా కటుకూరి అద్వైత ప్రణవ్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి అమ్మమ్మ తాతయ్య శ్రీమతి శ్రీ చిట్టేటి సునీత శ్రీనివాస్ రెడ్డి, వారి తల్లిదండ్రులు సుప్రియ ఆదర్శ్ రెడ్డి కలిసి మల్లారపు పోషమల్లు అనే నిరుపేద కుటుంబానికి 25 కిలోల రైస్ బ్యాగ్తో పాటు 2500 రూపాయలు విలువ చేసే కిరాణా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా అమ్మ పరివార్ నిర్వాహకులు నాగరాజు మాట్లాడుతూ అమ్మ పరివార్ నిర్వహించే గిఫ్ట్ స్మైల్ కార్యక్రమానికి వారి మద్దతును అందజేసి కుటుంబంలో కొంత సంతోషాన్ని నింపినందుకు దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు మంద నాగరాజు, కరణ్, అమ్మ పరివార్ దాత మీసాల సతీష్ కుమార్, విక్రమ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కిల్టీ. అందరికీ నమస్కారం. అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్విరామంగా గిఫ్ట్ ఏ స్మైల్ అనే ఒక కార్యక్రమాన్ని మనము ఎంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల కూడా కొన్ని నిరుపేద కుటుంబాలకు మనం అమ్మ పరివార్ ద్వారా మా యొక్క దాతల సహకారంతో నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుంది. ఈరోజు మన అమ్మ పరివార్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబానికి చెందినటువంటి మల్లారపు పోషంలో ఆయనకు 70% కూడా హెల్త్ ఇబ్బంది ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా కూడా అనారోగ్య కారణంతో బాధపడుతున్నాడు. వారికి వారి యొక్క ఫ్యామిలీకి కూడా మనం ఈరోజు అన్న కట్కూరి అద్వైత్ ప్రణవ్ రెడ్డి జన్మదిన సందర్భంగా వారి యొక్క అమ్మమ్మ తాతయ్య గారు శ్రీమతి శ్రీ చిట్టేటి సునీత శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు సుప్రియ ఆదర్శ్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వీరికి ఈ యొక్క నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అద్వైత్ ప్రణవ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అద్వైత్ ప్రణవ్ రెడ్డి ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించినటువంటి అమ్మ పరివార ఆశ్రమ శాశ్వత దాత అయినటువంటి అన్న మీసాల సతీష్ కుమార్ గారికి, అదేవిధంగా అన్న విక్రమ్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీరందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాం. నమస్కారం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.